మేడ్చల్ జిల్లా కొంపల్లిలోని Delhi World Public School Ayyappa మాలధారణ విద్యార్థికి అవమానం జరిగింది. కొంపల్లిలో ఢిల్లీ వరల్డ్ స్కూల్లో ఓ విద్యార్థి అయ్యప్ప స్వామి దీక్ష వహించి స్కూల్కి వస్తే ఆ విద్యార్థిని క్లాస్ రూమ్లో కాకుండా లైబ్రరీలో కూర్చోబెట్టారు టీచర్స్. రేపటి నుంచి దీక్షా వస్త్రాలతో స్కూల్కు రావద్దని ఢిల్లీ వరల్డ్ స్కూల్ యాజమాన్యం తెలిపింది. ఆ విద్యార్థిని స్కూల్ బస్సులో ఇంటికి పంపించారు. ఆ విద్యార్థి పేరెంట్స్తో ఫోన్లో మాట్లాడిన కాల్ రికార్డింగ్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.
Yes ma'am.
Good morning sir, calling from Delhi World Public School.
Swami ma'am.
Sir, principal మాట్లాడతాను సార్, ఒక నిమిషం.
చెప్పు.
హలో సార్, మీరు అంత చెప్తే కూడా మళ్ళీ మీరు పంపిస్తే ఏం చేస్తారు?
స్వామి మ్యామ్. ఏమైంది మ్యామ్? నేను లెటర్ ఇచ్చాను కదా మీకు.
మేము కూడా సర్క్యులర్ పంపించాం, చూసుకోండి సార్.
మా నిన్న పంపించలేదు కదా మ్యామ్. నిన్న పంపించి నేను పంపించుకుంటుంటే
ఇ- ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోండి సార్.
ఇప్పుడు వచ్చేట్లా తీసుకెళ్తాం. మీరు బస్సులో తీసుకెళ్లారు కాబట్టి బస్సులో పంపించండి. నేను ఆఫీస్లో ఉన్నా.
Sir, is not in the class room.
నేను ఆఫీస్లో ఉన్నాను మ్యామ్.
అదే చెప్తున్నాను సార్, బాబు క్లాస్ రూమ్ లో లేడు, బాబు లైబ్రరీలో కూర్చొని ఉన్నాడు. ఎగ్జామ్ అక్కడే కండక్ట్ చేస్తాను, సాయంత్రం బస్ లో వస్తాడు. ఓకేనా సార్? సర్క్యులర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది.
ఇప్పుడు మా బాబు, ఆహా, మీరు మా బాబుని అట్లా లైబ్రరీలో కూర్చోపెట్టారంటే అంటరాని వాడా? తను అంటరాని వాడా?
సార్, అంటరాని వాడు ఇవన్నీ కాదు సార్. నిన్న ఇంత
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు క్లాస్ లో కూర్చోపెట్టకుండా?
ఏమని మీ
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు మ్యామ్?
చెప్పాము సార్.
తను అంటరాని వాడా?
ఇప్పుడు మేము అంటరాని వాడా ఇవన్నీ అనట్లేదు సార్. మీరు అంటరాని వాడా వాళ్ళందరూ
మీరు లైబ్రరీ అట్లా సపరేట్ ఎందుకు కూర్చోబెడతారు? దీక్ష తీసుకుంటే మీరు దీక్ష తీసుకుంటే సపరేట్ ఎట్లా కూర్చోబెడతారు? అది ఎంతవరకు కరెక్టు?
సార్, మీరు వచ్చి తీసుకెళ్ళమని చెప్తున్నాను సార్.
అది ఎంతవరకు కరెక్టు? అది ఎంతవరకు కరెక్టు?
మీరు వాదనిస్తున్నారు సార్, ఆవేశపడి అరవాల్సిన అవసరం లేదు.
మీరు మీరు క్లాస్ లో కూర్చోబెట్టండి చెప్తున్నా నేను. మీరు సపరేట్ గా కూర్చోబెడితే అది పిల్లలకి అవమానం, అది మాకు అవమానం.
క్లాస్ అలౌ చేసే క్వశ్చన్ లేదని నిన్న మీరు ఇప్పుడే చెప్పాము, వేసుకుంటే పంపించాము సార్, అలౌ చెయ్యము అని.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు క్లాస్ లో కూర్చోబెట్టారా సరే సరే,
సార్, మీరు వచ్చి ఇమీడియట్ గా తీసుకెళ్ళండి.
మీరు లైబ్రరీలో కూర్చోబెడతారా?
మీకు కావాల్సినట్టు సర్క్యులర్ కూడా పంపించాము. Hello,
Yes ma'am.
good morning sir, calling from Delhi World Public School.
Swami ma'am.
Sir, principal మాట్లాడతాను సార్, ఒక నిమిషం.
చెప్పు.
హలో సార్, మీరు అంత చెప్తే కూడా మళ్ళీ మీరు పంపిస్తే ఏం చేస్తారు?
స్వామి మ్యామ్. ఏమైంది మ్యామ్? నేను లెటర్ ఇచ్చాను కదా మీకు.
మేము కూడా సర్క్యులర్ పంపించాము, చూసుకోండి సార్.
మా నిన్న పంపించలేదు కదా మ్యామ్. నిన్న పంపించి నేను పంపించుకుంటుంటే
ఇ- ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోండి సార్.
ఇప్పుడు వచ్చేట్లా తీసుకెళ్తాం. మీరు బస్సులో తీసుకెళ్లారు కాబట్టి బస్సులో పంపించండి. నేను ఆఫీస్లో ఉన్నా.
Sir, is not in the class room.
నేను ఆఫీస్లో ఉన్నాను మ్యామ్.
అదే చెప్తున్నాను సార్, బాబు క్లాస్ రూమ్ లో లేడు, బాబు లైబ్రరీలో కూర్చొని ఉన్నాడు. ఎగ్జామ్ అక్కడే కండక్ట్ చేస్తాను, సాయంత్రం బస్ లో వస్తాడు. ఓకేనా సార్? సర్క్యులర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది.
ఇప్పుడు మా బాబు, ఆహా, మీరు మా బాబుని అట్లా లైబ్రరీలో కూర్చోపెట్టారంటే అంటరాని వాడా? తను అంటరాని వాడా?
సార్, అంటరాని వాడు ఇవన్నీ కాదు సార్. నిన్న ఇంత
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు క్లాస్ లో కూర్చోపెట్టకుండా?
ఏమని మీ
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు మ్యామ్?
తను అంటరాని వాడా?
సార్, ఇప్పుడు మేము అంటరాని వాడా ఇవన్నీ అనట్లేదు సార్. మీరు అంటరాని వాడా వాళ్ళందరూ
మీరు లైబ్రరీ అట్లా సపరేట్ ఎందుకు కూర్చోబెడతారు? దీక్ష తీసుకుంటే మీరు దీక్ష తీసుకుంటే సపరేట్ ఎట్లా కూర్చోబెడతారు? అది ఎంతవరకు కరెక్టు?
సార్, మీరు వచ్చి తీసుకెళ్ళమని చెప్తున్నాను సార్.
అది ఎంతవరకు కరెక్టు? అది ఎంతవరకు కరెక్టు?
మీరు మాలేసుకున్నారు సార్, ఆవేశపడి అరవాల్సిన అవసరం లేదండి.
మీరు మీరు క్లాస్ లో కూర్చోబెట్టండి చెప్తున్నా నేను. మీరు సపరేట్ గా కూర్చోబెడితే అది పిల్లలకి అవమానం, అది మాకు అవమానం.
క్లాస్ అలౌ చేసే క్వశ్చన్ లేదని నిన్న మీరు వచ్చినప్పుడే చెప్పాము, వేసుకుంటే పంపించాము సార్, అలౌ చెయ్యము అని.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు క్లాస్ లో కూర్చోబెట్టారా సరే సరే,
సార్, మీరు వచ్చి ఇమీడియట్ గా తీసుకెళ్ళండి.
మీరు లైబ్రరీలో కూర్చోబెడతారా?
మీకు కావాల్సినట్టు సర్క్యులర్ కూడా పంపించాము.